Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ అయినా సరే, మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, ఏదైనా ఎటువంటి పర్సనల్ ఇష్యూస్ అయినా, థర్డ్ పార్టీ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే పర్సనల్ రీడింగ్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు రీడింగ్ ఇస్తాను, తక్కువ రేటుకేనండి. నేను అందరిలాగా వేలకు వేలు తీసుకోవట్లేదు, నేనైతే చాలా తక్కువ రేటుకే ఇస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ మీ ఆలోచనలు ఎలాగున్నాయో ఫస్ట్ చూద్దాం. యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్ ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉన్నాయో యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయో యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe gratitude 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 gratitude. చూసే వ్యూయర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయో యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. వన్, మీరైతే న్యూ బిగినింగ్ చెయ్యాలి, కొత్త కొత్తగా బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారు కొంతమంది. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా ఆన్లైన్ వర్క్లైనా ఏవైనా వర్కులు చేయడానికి రెడీ అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే డబ్బులు సంపాదించే మార్గాలు చూస్తున్నారు. మీ పర్సన్ విషయంలో అయితే మీరు ఏంటంటే ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు, అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చెయ్యాలి, రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. మీ ముందుకు ఎన్ని ఆప్షన్స్ వచ్చినా సరే వాళ్ళ ఆప్షన్స్ కోసం పెద్దగా ఆలోచించకుండా మీ పర్సన్ కోసం మాత్రమే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది మెడిటేషన్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్ మీరు మీ లైఫ్లోనికి ఎప్పుడు వస్తారు అనుకొని వాళ్ళు బ్లాక్, కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని వాట్సాప్లో బ్లాక్ చేశారు బ్లాక్ చేశారు కాల్స్ బ్లాక్ చేశారు. ఇవన్నీ బ్లాక్ చేయడం వల్ల ఏంటంటే మీరు చాలా సఫర్గా ఉన్నారు. ఇంకా ఎలా అయినా సరే ఈ లైఫ్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అన్ని విధాలుగా అని కూడా అనుకుంటున్నారు. మీ పర్సన్ని కానీ, ఫ్యామిలీని కానీ, లేదు అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఎలా అయినా సరే ఈ లైఫ్ అనేది బ్యాలెన్సింగ్ అవ్వాలి అనుకొని అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఇంకా ఎలా అనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. మీ పర్సన్తో మీరు హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారు, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా బాగుండాలి అనుకుంటున్నారు. కొంతమంది మ్యారీడ్స్ అయితే మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ కోరుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ చేసుకోవాలి, పిల్లల్ని కావాలి, నెక్స్ట్ ఏంటంటే హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, లగ్జరీ లైఫ్ని కావాలి అని అయితే కోరుకుంటున్నారు.
ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో అసలు బాధపడుతున్నారో లేదా వాళ్ళ ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. మీ పర్సన్ బాధపడుతున్నారా, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా, లేదంటే త ఎట్లా ఉన్నారు చూద్దాం. వన్, మీ పర్సన్ మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. Same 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 same. మీ పర్సన్ అయితే వర్క్ విషయంలోననుకొని వెళ్ళినందుకు వాళ్ళు చాలా ఇక్కడేంటంటే ఎదురు చూస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలి, ఎప్పుడు వెళ్ళాలి, మాట్లాడాలి, మీతో రియూనియన్ అవ్వాలి అనుకోని అయితే మీ పర్సన్ ఇక్కడ ఎదురు చూస్తున్నారు. మీ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అవుతుంది. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ పైన, చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, జెన్యూన్ లవ్ ఉంది, soulmate connection. Next on and off situations అయినా సరే మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి, కలిసి సంతోషంగా ఉండాలి, ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ అయితే కొంత కొంతమంది పర్సన్స్ మీ పర్సన్స్ మనీ పరంగా న్యూ బిగినింగ్స్ చేశారండి. అంటే అమౌంట్ పరంగా సంపాదించాలి అనే ఉద్దేశంతో న్యూ బిగినింగ్స్ చేశారు. నెక్స్ట్ బిజినెస్లో వీటి మీద ఫోకస్ పెట్టారు. తర్వాత ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తున్నారు, మనీ సంపాదించడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఓపెన్ చేశారు. మీ నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్స్ మీరు కోపం అయిన ట్రిప్ అంతా సరే, మీరు కోపం అయితే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్తున్నారు. లేదు అంటే మీరు కోపం అవ్వకుండా ఉన్నట్లుగా అయితే కొంతమంది గొడవలు పెట్టుకోకుండా ఉంటే వాళ్ళు ప్యాషనేట్గా మీ వైపు అయితే రావాలి అనుకుంటున్నారు. అక్కడ ఉండే సిచ్యువేషన్లోనైతే వాళ్ళు మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టినా చాలా కాన్ఫ్లిక్ట్స్ అయితే ఎదుర్కొంటున్నారు, వీళ్ళు ఎదుర్కొంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆ కాన్ఫ్లిక్ట్స్ నుంచి వాళ్ళు కూడా మీ గురించి బయటికి రావాలి, వెయిట్ అనుకొని అనుకుంటున్నారు. చూడండి, ఈ కాన్ఫ్లిక్ట్స్ని ఇక్కడ ఎదుర్కొని మీ గురించి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే వర్క్ పరంగా కూడా సక్సెస్ చేసుకోవాలి అని అయితే ట్రావెలింగ్స్ చేస్తున్నారు. చాలా పే అంటే ఈ ట్రావెలింగ్స్ వలన కూడా సక్సెస్ అనేది వచ్చినా సరే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అయితే చాలా మందికి బాగాలేదండి. మేబీ హెల్త్ హెడ్ ప్రాబ్లం అయినా అవ్వచ్చును, లేదంటే నర్వస్ ప్రాబ్లం అయినా అవ్వచ్చును, నెక్ ప్రాబ్లం అయినా అవ్వచ్చును. కానీ మీ మీద అయితే హోప్ అయితే ఉంది. మీ గురించే వాళ్ళు ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. వాళ్ళ ముందైతే ఆప్షన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు మీ ఆప్షన్ కోసమే ఆలోచిస్తున్నారు. మీరు చూపించే ప్రేమ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది కన్ఫ్యూజన్ స్టేట్లో మిమ్మల్ని పెట్టారండి. కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టినందుకు ఏ ఎటు తేల్చుకోవాలో అర్థం కాక, థర్డ్ పార్టీనా మిమ్మల్ని అని తేల్చుకోవాలో అర్థం కాక ఏంటంటే ప్రజెంట్ కామ్గా సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఏంటంటే టీం వర్క్ చేస్తున్నారు. వర్క్ పరంగా చాలా హెవీగా ఏంటంటే ఉన్నారు, టెన్షన్స్ ఉన్నాయి, టీం వర్క్ చేస్తున్నారు. Universe gratitude gratitude gratitude. మీ మిమ్మల్ని అయితే చాలా ప్రేమిస్తున్నారండి, చాలా అంటే చాలా. యూనివర్స్ చూసే వ్యూయర్స్ పర్సన్ లైఫ్లో చూసే వ్యూయర్స్ రీబ్యాక్ వస్తారా లేదా చెప్పండి యూనివర్స్. వస్తారు. ఇది మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి ఖచ్చితంగా వస్తారు. కానీ ఒక్క మాట అండి, ఇందులో పాస్ట్ లైఫ్ కనెక్షనా, సోల్మేట్ కనెక్షనా, టైం పాస్ కనెక్షనా ఏంటి అనేది అయితే మాత్రం టారోట్లోనే తెలుస్తుంది. టాక్సిక్ రిలేషన్ అయినా లేదు అంటే ఏదైనా సరే అది. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది? చూసే వ్యూయర్స్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ కార్డ్స్ సైడ్కి పెడతా, వేరే డెక్లో చూద్దామండి. మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ మీ పర్సన్ విషయంలో ఎలా ఉంది? వాళ్ళ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ మీతో ఎలా ఉండేవి? చూసే వ్యూయర్స్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది చెప్పండి యూనివర్స్. Gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది చెప్పండి universe. Gratitude gratitude gratitude. Past. మీరైతే మీ పర్సన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్ చాలా హానెస్ట్గా ఉన్నారు. ఫ్యూచర్లో ఈ పెయిన్ని తట్టుకోలేక మీరు అదర్స్తోనైనా గొడవ పడవచ్చును, మీ పర్సన్తోనైనా మీరు గొడవ పడవచ్చును.
చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్ పట్ల ఎలా ఉన్నారు? Past, present, future. చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్ పర్సన్ పట్ల ఎలా ఉన్నారు? Past, present, future. చూడండి, పాస్ట్లో మీతో అయితే చాలా సెలబ్రేషన్ చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్గా ఉన్నారు. ప్రజెంట్ అయితే రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు, కానీ రీబర్త్ చెయ్యాలని కూడా వాళ్ళకి ఆలోచన ఉంది. ఫ్యూచర్లోనైతే మాత్రం వీళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, మీరు వెళ్తారు అని అనుకొని ఇక్కడ వచ్చింది. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే వాళ్ళ పర్సన్ రీబ్యాక్ వస్తారా రారా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే వాళ్ళ పర్సన్ రీబ్యాక్ వస్తారా రారా? ప్రజెంట్ రారండి. ఫ్యూచర్లో స్పైయింగ్ చేస్తారు, ఖచ్చితంగా మీతో రీయూనియన్ అవుతుంది, న్యూ బిగినింగ్ చేస్తారు. ప్రజెంట్ అయితే మాత్రం రారు. ప్రజెంట్ అంటే మేబీ వీళ్ళు ఈ ఈ ఎప్పటి వరకు చూడండి, సెప్టెంబర్ ఈ త్రీ డేస్ లీవ్ చేసి వస్తే ఆ తర్వాత స్పైయింగ్ చేస్తారు, మీ దగ్గరకైతే రీయూనియన్ అవుతుంది, వస్తారు. చూసే వ్యూయర్స్ పర్సన్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ, ఫ్యామిలీ కానీ వాళ్ళెవరు కానీ కాకుండా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నారా? వర్క్ పరంగా కాకుండా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నారా? నో అండి. మీ మీ పర్సన్ లైఫ్లో అయితే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరూ లేరు. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్సన్ ఎందుకు డిస్టెన్స్ పెట్టారో చెప్పండి. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎందుకు డిస్టెన్స్ పెట్టారు? స్పైయింగ్ చేస్తున్నారండి మీకు. మీరు దెబ్బలాటలు పెట్టుకుంటారో లేదో అని టెస్టింగ్ చేసుకోవడానికి. ఇది కానీ మీరు దెబ్బలాటలు ఇలాంటివి పెడితే మాత్రం వేరే వాళ్ళతో రీయూనియన్ కొంతమంది అవుతారు. కానీ మీతో రీయూనియన్ అవ్వాలి అంటే మాత్రం దెబ్బలాటలు పెట్టుకోవద్దు. మీరు దెబ్బలాటలు పెట్టుకున్నందుకు కూడా కొంతమంది ఏంటంటే దూరం పెట్టారు. మీరు దెబ్బలాటలు పెట్టుకుంటే మాత్రం న్యూ బిగినింగ్స్ కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి మీరు దెబ్బలాటలు పెట్టుకోకుండా కామ్గా ఉంటే వాళ్ళంతటి వాళ్ళే రీబ్యాక్ వస్తారు.